కోనోకార్పస్ ఈ మొక్క డివైడర్లపై సుందరీకరణకు కేర్ ఆఫ్ అడ్రస్. కోనోకార్పస్ అంటేనే పెను ప్రమాదమని పర్యావరణవేత్తలు అభిప్రాయపడుతున్నారు. ప్రమాదమని తెలిసినా మారని అధికారుల తీరు. సూళ్లూరుపేట, నాయుడుపేట పురపాలక పరిధిలోని డివైడర్లపై విరివిగా నాటిన ఈ మొక్కలను అనేక ప్రపంచ దేశాలు పెంచకుండా నిషేధించాయి. వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆయా రాష్ట్రాల్లోని నర్సరీలలో వాటిని పెంచకుండా చర్యలు తీసుకుంటున్నారు. కోనోకార్పస్ మొక్కలు విడుదల చేసే పిప్పుడు రేణువుల వల్ల ఆస్తమా లాంటి అనేక శ్వాసకోశ వ్యాధులు వస్తున్నాయి. జంతువులతో పాటు పక్షులకు కూడా అనేకానేక వ్యాధులకు కారణమవుతున్న ఈ మొక్కలను స్థానిక మున్సిపల్ సిబ్బంది ద్వారా కట్ చేయించడం వారి ఆరోగ్యాలను పణంగా పట్టడమే. అనేకానేక వ్యాధులకు కారణమవుతున్న కోనోకార్పస్ మొక్కలు నిజానికి పర్యావరణంలో ఎటువంటి ఉపయోగం లేని మొక్కలు. కావున ప్రజారోగ్యం దృష్టిలో ఉంచుకుని మున్సిపల్ అధికారులు డివైడర్లపై ఉన్న కోనోకార్పస్ మొక్కలను వెంటనే తొలగించాలని స్థానిక ప్రజానీకం కోరుతోంది.